హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు అర్థమైపోయి ఉంటుందండి ఈరోజు టాపిక్ ఏంటో. మా చిన్న పాప ఉంది కదండి, తనకి హెయిర్ గ్రోత్ ఎక్కువగా ఉందండి. అందువల్ల సమ్మర్ వచ్చేసింది కదా, హెయిర్ కట్ అయితే చేయించాలనుకున్నాను. ఎందుకు అని అంటే, ఇన్ని రోజులు ఎందుకు ఆగారు అని మీరు అనుకోవచ్చు. ఇన్ని రోజులు మా ఇంట్లో ఫంక్షన్స్ ఉండే అండి. మా పాపది, మా పెద్ద కోడలిది ఫంక్షన్స్ ఉండే అనమాట. అందుకోసమని హెయిర్ని పెంచుకున్నాము. ఇప్పుడప్పుడే మా ఇంట్లో ఫంక్షన్స్ లేవు, అందుకని ఇప్పుడు మేము షార్ట్ హెయిరే ఉంచుకోవాలి, మళ్ళీ తన శారీ ఫంక్షన్ వరకు పెంచుకుంటే సరిపోతుంది కదా అనిపించింది అనమాట. చూడండి, ఇన్ని రోజులుగా ఆ హెయిర్ కోసము ఎన్ని ఎగ్స్, ఎంత చికెను, ఎంత ప్రోటీను, ఎంత వేస్ట్ అయిపోయిందో కదా. యాక్చువల్లీ ప్రాబ్లం ఏం లేదండి, మా చిన్న పాపకి హెయిర్ గ్రోత్ చాలా ఫాస్ట్గా ఉంటుంది. ఈ కటింగ్ అంతా అయిపోయేసరికి నోరు ఖాళీగా ఉండదు కదండి, తను ఏదో ఒకటి తింటూ ఉంటుందన్నమాట. చిన్నపిల్లలు అంతే కదండి. ఇదిగోండి, ఆఫ్టర్ హెయిర్ కటింగ్ మా పాప ఇలా ఉంది. ఎలా ఉందో ఒకసారి కమెంట్ చేయండి. నాకు ఈ హెయిర్ కట్ చూసిన తర్వాత ఒకటి అనిపించిందండి, నేను చిన్నగా ఉన్నప్పుడు టైటన్ వాచ్ కోసం ఇలాంటి హెయిర్ కట్ చేసుకొని ఒక ఆమె ఉండేదన్నమాట. ఇన్ ఫ్యూచర్లో నాకు కూడా హెయిర్ లాస్ అయితే ఇలాంటి హెయిర్ కట్టే చేయించుకుంటానండి, నో డౌట్. ఎందుకు అని అంటే ఈ మధ్యకాలంలో జుట్టు పెరగడం అనేది అసాధ్యం కదండి. ఒక్కసారి నేను తన హెయిర్ కట్ని స్లో మోషన్లో చూపిస్తాను చూడండి, ఎంత బాగుందో. హాఫ్ డే స్కూల్స్, ఇప్పుడు ఎట్లాగో సమ్మర్ హాలిడేస్ కదండి, ఇంకా తను జుట్టుతో ఇబ్బంది పెట్టకుండా తనకి ఆడుకోవడానికి టైం ఇవ్వాలని అనుకున్నాను అనమాట. ఇంకా హెయిర్ కట్ అయిపోయిన తర్వాత ఈ సాంగ్ మీరు ఈ మధ్య గమనించి ఉంటారండి, ఇది ఒకటి వస్తుంది కదండి, ఈ మమ్మ పాతియా అనుకుంటా ఆ సాంగ్ అనమాట. ఈ అల్లరి మూక అంతా కలిసి ఒక దగ్గర డ్యాన్స్ చేశారు, ఇదొక సాంగ్ అండి. అది కూడా ట్రెండింగ్ అయిపోయింది కదండి. తన హెయిర్ స్టైల్ చూడండి ఎంత బాగుందో. నెక్స్ట్ కొత్తగా స్విమ్మింగ్ పూల్ అనేది అయితే ఇక్కడ మా జనగంలో పడిందండి. అందుకే మా పిల్లలు వెళ్ళాలనుకున్నారు. దానికోసమని మా అన్నయ్య, మా ఇద్దరు కోడళ్ళు, అలాగే మా పిల్లలు ఇద్దరు, మా ఆయన అనమాట. ఇది 2 పూల్స్ ఉన్నాయండి ఇక్కడ. ఒకటేమో 7 ఫీట్స్, ఒకటేమో 3 ఫీట్ అనమాట. 7 ఫీట్లో పెద్దవాళ్ళండి, 3 ఫీట్లో చిన్నపిల్లలు ఉంటారు. ఇలా ట్యూబ్స్ తీసుకొని వచ్చి అలా స్విమ్మింగ్ నేర్చుకుంటున్నారు. అవునండి, అప్పట్లో అంటే బావిలు ఉండేటి, బావిల దగ్గర వాటర్ క్యాన్స్ అవి కట్టేసుకొని స్విమ్మింగ్ నేర్చుకునేవాళ్ళు. ఇప్పుడప్పుడే ఈ ఛాన్స్ లేదు కదండి. ఇంకా ఇక్కడైతే ఇప్పుడు పూల్స్ ఉన్నాయి కాబట్టి పూల్స్లో నేర్చుకోవాల్సిందే, ఎందుకంటే బావిలలో నీళ్ళు ఉండే పరిస్థితి లేదనమాట. అయితే ఇది 1 అవర్కి వచ్చేసి 100 రూపీస్ తీసుకుంటున్నారండి. టైం అయిపోగానే మళ్ళీ బయటికి పంపించేశారనమాట. ఆ టైంలో మాత్రమే మనం నేర్చుకోవాలి. అదిగో చెప్తున్నాడండి, వాళ్ళు వచ్చి చాలాసేపు అయిందట, వెళ్ళిపోవాలి వెళ్ళిపోవాలని చెప్తూ ఉన్నాడనమాట. యాక్చువల్లీ లేడీస్ వెళ్ళలేదండి, ఓన్లీ జెంట్స్ మాత్రమే వెళ్ళారు. మా పాప షూట్ చేసిందనమాట ఈ వీడియోని.
చిన్నపిల్లలు చాలా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదండి వాటర్ అనేసరికి. అయితే వాటర్ దగ్గర మాత్రం చాలా జాగ్రత్తగా ఉండాలండి. ఎందుకనంటే పిల్లల్ని తెలియకుండానే వాటర్ లోపలికి వెళ్ళిపోతూ ఉంటారు, ప్యానిక్ అయిపోతూ ఉంటారు కదా. మనం ఎవరన్నా ఒక్కరం ఉంటేనే పిల్లల్ని తీసుకెళ్ళాలండి. ఎవరితో పడితే వాళ్ళతో పంపించకూడదు. ఎవరి పిల్లల్ని వాళ్ళు చూసుకుంటారు కానీ మిగతా వాళ్ళందరినీ హ్యాండిల్ చేయాలంటే కష్టం కదండి. That to be water చూడగానే పెద్దవాళ్ళకు కూడా ఆడుకోవాలని అనిపిస్తుంది కదా. మా అన్నయ్య అండి మా చిన్న పాపకు నేర్పిస్తున్నారనమాట. ఇది ఒక రోజుతో అయ్యే పని కాదండి, ఒక 2-3 డేస్ అలా నేర్చుకుంటూ ఉంటే వస్తుందన్నమాట. తను మా కోడలండి, మా కోడల్ని మా ఆయన హ్యాండిల్ చేస్తున్నారు. మీరు లాస్ట్ వీడియోలో చూసుంటారండి, తను మామ స్విమ్మింగ్ పూల్ అన్నావు కదా, మామ స్విమ్మింగ్ పూల్ అన్నావు కదా అని ఎప్పుడూ అడుగుతూ ఉండేదన్నమాట. అందుకనే ప్రత్యేకించి ఫోన్ చేసి మరీ తీసుకొని వెళ్ళారు. నలుగురు ఉంటే వాళ్ళు కూడా సరదాగా ఎంజాయ్ చేస్తూ ఉంటారు కదండి. నేను ఆల్రెడీ చెప్పాను, మా నలుగురు పిల్లలు ఎక్కడున్నా హాలిడేస్లో కంపల్సరీ ఒకే దగ్గర ఉంటారండి మ్యాక్సిమము. కొన్ని కొన్ని సందర్భాల్లో వేరుగా ఉంటారు తప్ప మిగతా సందర్భాల్లో అంతా ఒకే దగ్గర ఉంటారు. తను మా పెద్ద కోడలండి, క్యాప్ని హెయిర్ అనేది పాడవకుండా ఉండడం కోసమని హెయిర్ క్యాప్. అలాగే ఇక్కడ మధ్యలో మిడిల్ గ్యాప్ ఇచ్చారండి. అంతకుముందు కూడా ఒక పూల్ ఉండేనండి ఇక్కడ. అయితే ఒక బాబు అందులో చనిపోవడం వల్ల వితౌట్ పర్మిషన్స్తో దాన్ని నడుపుతున్నారని చెప్పేసి దాన్ని క్లోజ్ చేశారనమాట. మళ్ళీ చాలా ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఓపెన్ చేశారండి. ఇదిగోండి, చాలా రోజుల తర్వాత ఓపెన్ అయిన పూల్ అనమాట ఇది, విత్ పర్మిషన్స్తో. అలా చిన్న చిన్న పిల్లలందరికీ నేర్పిస్తూ పెద్దవాళ్ళు కూడా కాసేపు అలా ఎండలో స్వేద తీరుతున్నారనమాట. Thank you అండి. ఈ రోజుకి ఇదే నా సమ్మర్ స్పెషల్ వీడియో అండి.